గాచారం మంచిగా ఉంటలే అని శనేశ్వరం పోయినా. ఆడ దేవుని మీద నూనె పోసి మొక్కితే మంచి జరుగుతుందని నమ్మకం. ఇక ఆడికి పోయినాక దేవుని విగ్రహం మీద నూనె పోయాలంటే 500 అడిగిండు. ఆ నూనె సామాను కొనడానికి మళ్ళీ 500 అంట. మొత్తం 1000 రూపాయలు. ఇదేంది అంటే ఇక్కడ రూల్ అంట. ఈడ కూడా ఉన్నోడు లేనోడు అని తేడాలు. పైసలు ఇచ్చి పోయినోడు, 500 ఇచ్చి పోయినోడు ఒకలైనట, పైసలు ఇయ్యనోడు దూరం నుంచి మొక్కాలట. ఇదేం పద్ధతో ఇదేం సంస్కారమో అర్థమైతలేదు. ఆఖరికి దేవుళ్ళు కూడా కమర్షియల్ అయిపోయిండ్రు. దేవునికి మొక్కుదామన్న పైసలే, దేవుని దగ్గరికి పోదామన్న పైసలే, దేవుని అడిగిద్దామన్న పైసలే, దేవుళ్ళ విషయంలో కూడా ఏం చేద్దామన్న పైసలే. ఒక లాజిక్ ఆలోచించండి, అసలు పైసలు ఉంటే ఆడదాకా పోయి మొక్కాల్సిన పనే ఉన్నది? మా కిస్మతే మంచి లేదనే కదా గుడికి పోయేది. ఆడ కూడా పైసలు అడగబడుతుంది. 500 ఇచ్చినోడు ఒక లైను, 500 ఇచ్చినోడు గుడి బయట నిల్చొని మొక్కాలి. ఆఖరికి దేవుళ్ళని కూడా మొత్తం కమర్షియల్ చేసేసిండ్రు. ఈ పైసలేం దేవుళ్ళు పట్టుకపోరు, ఈ దేవుళ్ళ తప్పు కాదు, దేవుళ్ళ పేరు పెట్టుకుని వసూలు చేసేటోళ్ళ తప్పు. నిజంగా మన సమాజం మారాలి, ఈ హిందువులు మారాలంటే ఆ లేనోడు ఒక లైను, ఉన్నోడు ఒక లైన్ అని గుళ్ళల్లో పెడతారు చూడండి. ఇవి బంద్ చేసినప్పుడే మనం బరాబర్ హిందువులం అవుతాం. కొట్లాడితే ఇది బంద్ చేసి కొట్లాడుర్రి అందరూ. ఈ ఉన్నోడు లేనోడు అని ఫస్ట్ గుర్తించేది మన టెంపుల్లనే. ఇగో ఇట్లా 500 ఇస్తే దేవుని దగ్గర పోవుడు, 500 లేకపోతే బయట మొక్కుడు. ఏం పద్ధతిలో ఏం ఆచారాలు.